హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భూమి పడుకొని ఉంటే గదంతా డెకరేట్ చేసి ఉంటాడనమాట. ఎందుకు అంటే భూమిది బర్త్డే అనమాట. అలా హ్యాపీ బర్త్డే భూమి అనేసి రాసేసి ఉన్న స్టిక్కర్ని కూడా పెట్టేసి ఉంటాడనమాట. అలా భూమి పడుకొని ఉంటే గగన్ అయితే భూమి పక్కనే పడుకొని అలా ఒక బలూన్కి కిస్ చేసేసి భూమి మొహం చుట్టూ తిప్పేసి అలా భూమికి చుట్టూ తిప్పేసిన తర్వాత బలూన్ అయితే పైకి ఎగరేస్తాడనమాట. అలా ఎగరేసిన తర్వాత భూమి మొహం వైపు పైన ఒక బలూన్ కట్టేసి దాంట్లో చిన్న చిన్న పేపర్స్ అయితే పెట్టేసి ఉంటాడనమాట. ఆ బలూన్ని బ్లాస్ట్ చేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి డోర్ వెనకాలైతే దాక్కుంటాడనమాట. ఆ బలూన్ బ్లాస్ట్ అవ్వగానే దాంట్లో ఉన్న పేపర్స్ అయితే భూమి మొహం మీద పడేసరికి భూమి అయితే మెలకుతో వచ్చేసి అటు ఇటు చూస్తూ అలా భూమికి గదంతా డెకరేట్ చేసింది చూసేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి శారద, పూరి, శివ ముగ్గురు వస్తారనమాట. శారద అయితే భూమి దగ్గరికి వచ్చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు భూమి అనేసి భూమిని హక్ చేసుకొని కిస్ నుదుటి మీద ముద్దు పెడుతుందనమాట. పూరి హ్యాపీ బర్త్డే వదిన అనేసి అంటుందన్నమాట. శివ కూడా వచ్చేసి హ్యాపీ బర్త్డే అక్క అనేసి అంటాడనమాట. అప్పుడే గగన్ అయితే అక్కడికి అనేసి డోర్ తీసుకొని వస్తాడనమాట. గగన్ రావడం చూసేసి శారద, పూరి, శివ ముగ్గురు బయటికైతే వెళ్ళిపోతారనమాట. అలా వాళ్ళ ముగ్గురు బయటికి వెళ్ళిపోగానే గగన్ అయితే హ్యాపీ బర్త్డే భూమి అనేసి అనగానే గగన్ భూమి అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ thanks బావా అనేసి అంటుందన్నమాట. అంటే ఇదంతా డెకరేషన్ చేసింది గగనే అనేసి చాలా అంటే చాలా భూమి అయితే సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.